నమస్తే మా. అలా బర్నింగ్ టాపిక్.
అవును.
నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం.
హ్మ్.
అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
హ్మ్. ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
అవును. ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును. అవును. అస్సలు లేదు. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొక కాంబినే ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే, చాలామంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే, ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్మ్. హ్యాపీగా ఉండాలి. అవును. అవును. ఫోకస్ చే అవును. భర్తని కానీ. అవును. ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఎమోషనల్గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది first of All.
okay. హ్మ్.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము.
అవును.
మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడం, ఒక మాయా ప్రపంచంలో ఉండడము. అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆ ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్లోకి కూడా వచ్చేసారనమాట.
చాలు, అవును అవును
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును
అసలు ఒక సనాతన ధర్మంలో ఆ విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్గా మనం చూసుకుంటే.
ఓకే.
ఆ కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కంటిన్యూ
నేనెందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి, అవును
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం. వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు. ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అల్స్ అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును ఇంకా అలసే అలసు అవును
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
చేయలేరు.
మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవుతారు.
అవును
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంటే చేంజ్ అయిపోతుంది.
మదర్ సపోర్ట్ ఉండకపోవడం, అవును వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నామంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు twenty five to thirty years age గ్యాప్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును
ఆ అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటారని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా ఆ! వదులుకున్నాను. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ని వదిలేసి ఇంకొక ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో we వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్గా మైండ్లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
హ్మ్. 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 డిస్టర్బ్ చేసుకోకూడదు. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పె స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును.
karkataka Rasi వాళ్ళు స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళకి ఏమాత్రము కొద్దిగా సపోర్ట్ సిస్టమ్ కనిపించకపోయినా సరే ఎమోషనల్ క్లింజీ మూవ్మెంట్లో ఉండేసరికి ఎదుటి వాళ్ళకి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అంటే వీళ్ళు కావాలని చెప్పి ఎవరినో డ్యామేజ్ చేయాలనే మైండ్ సెట్తో కాకుండా ఈ ఇమోషనల్ ఇంటిమెసీ కోరుకుంటూ ఉంటారనమాట జనరల్గా జలతత్వ రాశి కాబట్టి.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఎక్కువ మట్టుకు మనకి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్కి శుక్రుడితో పాటు మనకి చంద్రుడిని కూడా మనము కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మన మైండ్ మన మైండ్ పైన నాట్యం చేస్తూ ఉంటాడు చంద్రుడు కాబట్టి ఒక్కో రోజు ఎనిమిది గంటలు మనము యావరేజ్గా తీసుకున్నా సరే ఒక్కో గంట ఒక్కొక్క రాగా మన మూడ్ చేంజ్ అవుతూ ఉంటుంది.
అవును.
సో వీళ్ళకి మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి karkataka Rasi వాళ్ళకి.
ఓకే. హ్మ్. ఓకే.
సో అలాంటి కర్కాటక రాశికి చంద్రుడు ఒకవేళ శుక్రుడితో కలిసి లగ్నంలో ఉన్న, చంద్ర శుక్రులు గురుడితో కలిసి లాభంలో ఉన్న, ఎందుకు లాభం స్పెసిఫిక్గా నేను లాభం అని ఎందుకన్నానంటే కర్కాటక రాశికి లాభాధిపతి అయిన శుక్రుడు బాధక అవుతారు.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఒక రిలేషన్షిప్ని పాడు చేయాలి అంటే బాధకుడి యొక్క కనెక్టివిటీ కూడా ఉండాలి ఇక్కడ.
ఓకే. హ్మ్.
సో ఇప్పుడు ఇక్కడ చంద్ర లగ్నాత్తు కానీ జన్మ లగ్నాత్తు చూసుకున్న శుక్రుడు ఇక్కడ పీడింపబడుతున్నాడు కాబట్టి ఈ కాంబినేషన్ కనుక మనకి వృషభ రాశిలో ఉన్న లాభస్థానంలో లేదా పంచమమైన వృశ్చిక రాశిలో వృశ్చిక రాశిలో ఇక్కడ ఏమవుతుందంటే చంద్రుడు నీచలోకి వెళ్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇక్కడ మైండ్ సరిగ్గా పనిచేయదు.
ఓకే.
అండ్ కుజుడితో కలిసి ఉన్నా కూడా కొద్దిపాటిగా కంట్రోలింగ్ మైండ్ సెట్ వచ్చేస్తుంది. నేను ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయాలి, నేను పొజెసివ్ అయిపోవాలి, నా మాటే వినాలి అనే ఒక మైండ్ సెట్ కూడా కొద్దిగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి.
చేయాలి. అవును. హ్మ్.
కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఉన్న, మీనరాశిలో ఉన్న, మళ్ళీ మీనరాశిలో ఏంటంటే ఇక్కడ భాగ్యస్థానం అయిపోయి ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయడము. ఈ చంద్ర శుక్రులు కర్కాటక రాశిలో కానీ వృశ్చిక రాశిలో కానీ మీనరాశిలో ఉండి ఈ చంద్ర శుక్రుల పైన కనుక రాహు యొక్క వీక్షణ, లేకపోతే బుధుడి యొక్క వీక్షణ పడినా, ఆ లేకపోతే కుజుడి యొక్క వీక్షణ పడినా కూడా వీళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉండడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు బుధుడు వక్రిగతిలో ఉండి బుధుడు సప్తమాధిపతి అయిన శనితో కూడా కనెక్టివిటీ కనుక ఏర్పడి వీళ్ళిద్దరి దృష్టి కనుక అంటే ఓకే ఫర్ ఎగ్జాంపుల్ బుధుడు శని కలిసి పంచమంలో ఉండి శుక్రుడి పైన వీక్షణ పడడము, లేకపోతే శుక్రుడు బాధక స్థానమైన వృషభ రాశిలో ఉండి ఈ బుధుడు శని కలిసి పంచమంలో ఉండి శుక్రుడిని కనుక పరస్పర దృష్టిలో ఉన్నా కూడా ఈ కాంబినేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే ఇక్కడ సహజంగా భార్యాభర్తల మధ్య ఇంకొక థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వడానికి క్లియర్ కట్ కాంబినేషన్స్ లాగా మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే. ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే ఖచ్చితంగా ఎంట్రీ అయితే ఇస్తారు.
ఖచ్చితంగా ఆ దశ అంతర్దశల్లో వచ్చినప్పుడు కాంబినేషన్స్లో ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇంకా హెవీగా డ్యామేజ్ అయ్యింది అంటే karkataka Rasi చాలా ఎక్కువ డ్యామేజ్ అయిపోయి శుక్రుడు కూడా డ్యామేజ్ అయిపోయి ఉండి అష్టమాధిపతి అంటే ఇప్పుడు కొంతమంది చార్ట్స్లో ఏంటంటే శుక్రశని కాంబినేషన్స్ ఉంటాయి.
అవును.
ఈ శుక్రశని కాంబినేషన్స్ జనరల్గా ఏమవుతుందంటే డబ్బు బాగా ఇస్తుంది, కానీ భార్యతోటి భర్తతోటి సఖ్యత ఉండదు, డిస్టెన్స్ క్రియేట్ చేస్తుంటాడు, ఒక రెస్ట్రిక్షన్ వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
ఆ రెస్ట్రిక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ బయట వెతుక్కోవడం అనమాట వ్యాలిడేషన్ కోసం.
ఓకే. హ్మ్.
ఏజ్డ్ పార్ట్నర్స్ శని ఎప్పుడైతే కలుస్తుందో వీళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళతోటి కనెక్టివిటీ రావడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కర్కాటక రాశిలో మనకి పునర్వసు నక్షత్రం పడుతుంది, పుష్య పడుతుంది అండ్ ఆశ్లేష.
అవును. హ్మ్.
ఇక్కడ ఎక్కువ మటుకు డ్యామేజ్ చేసేది ఆశ్లేష నక్షత్రం. ఎవరైనా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఉంటే కనుక నేను మిమ్మల్ని స్పెసిఫిక్గా పాయింట్అవుట్ చేయట్లేదు, ఇది జస్ట్ కాంబినేషన్స్ మనకు శాస్త్రాల్లో చెప్పింది. ఆశ్లేష వాళ్ళు ఏంటంటే కొద్దిగా సిడిక్టివ్ నేచర్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఎదుటి వాళ్ళని ఎట్లాగైనా సరే కన్ వాళ్ళ వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొచ్చే ఒక క్వాలిటీ ఉంటుంది కాబట్టి దానివల్ల వీళ్ళు అవతల వాళ్ళని పొజెసివ్గా చేసేస్తూ ఉంటారనమాట.
ఓకే.
అండ్ ఇంకొకసారి ఇంకొక కాంబినేషన్ ఏంటంటే ఒక రిలేషన్షిప్లో ఎస్పెషల్లీ ఇది karkataka Rasi వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే కాన్స్టెంట్గా భార్య కానీ భర్త కానీ వాళ్ళని కంట్రోల్ చేయాలనే ఒక మైండ్ సెట్తో ఉన్నప్పుడు కూడా వీళ్ళ పార్ట్నర్స్ వీళ్ళని వదిలేసి మళ్ళీ వేరే సోర్స్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా కనిపించే ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కాబట్టి ఆ కోణంలో స్పెసిఫిక్గా karkataka Rasi వాళ్ళకి కొద్దిపాటిగా ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ అయితే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వల్ల ఉంటుంది. పరిహారాలు ఏంటంటే ఫస్ట్ మీరు చంద్రుడికి రెగ్యులర్గా చంద్రుడి యొక్క మంత్రము ఏదన్నా ఉంటే కనుక ఆ మంత్రంతో మీరు చంద్రుడికి ఆరాధన చేసుకోవడము, పౌర్ణమి వెన్నెల్లో కూర్చొని మీ మనోధైర్యం పెరగాలని చెప్పి లలితా సహస్రనామం చదువుకోవడము, చంద్రబుధుల కాంబినేషన్ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా లలిత అమ్మవారి పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా మీ జన్మజాతకంలో చంద్రశుక్రులు ఉంటే కనుక శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తరం పారాయణము, శ్రీ సూక్త పారాయణం చేయడము, ఇవి చేయడం వల్ల కూడా మీకు మనోధైర్యం వస్తుంది.
హ్మ్.
ఇంకా చాలా డ్యామేజింగ్గా ఉంది అని అనుకుంటే గనక ఈ గౌరీదేవి నోము ఉంటుంది కదా మనకి, గౌరీదేవి నోములు, అవి మీరు ఒక ఒక దీక్షలాగా తీసుకున్నా కూడా మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.
అవును.
ఇది స్పెసిఫిక్గా ఒకవేళ జెంట్స్ కూడా కర్కాట కర్కాటక రాశిలో ఉండి మీకు ఇట్లాంటి కాంబినేషన్స్ ఉండి మీ రిలేషన్షిప్ కనుక మీకు ఇబ్బంది పెడుతుంది అనుకుంటే కనుక మీరు కూడా చేయవచ్చు ఈ పూజలు.
హ్మ్.
అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు మనోధైర్యం పెరుగుతుంది అన్నమాట.
ఓకే.